కథ మొత్తం ఒక్కసారిగా you turn తీసుకుంది అన్నట్టు చెప్పొచ్చు. ఎందుకంటే స్టార్టింగ్లో మనకు వాల్యూస్ అంటే ఒక తాళికి ఉన్న ఇంపార్టెన్స్ని ఎంత చక్కగా చూపించారు. బలవంతంగా తాళి కట్టినా ఆ అమ్మాయి దానికున్న విలువను తనకి గౌరవిచ్చి, అంటే ఆ తాళికి గౌరవిచ్చి అంత పెద్ద కుటుంబాన్ని కూడా వదిలేసుకుని వచ్చింది అన్నట్టు మనకు చూపించారు కదా. చాలా ఇంట్రెస్టింగ్గా కూడా నడిచింది. ఇప్పుడు ఏమందా మరలా భాను దేవాల ఎంగేజ్మెంట్ అన్నారో అప్పటి నుంచి కథ మరో మలుపు అనమాట. అయితే కరెక్ట్గా దేవాని భానుని చూస్తుంది మిథున. చూసి ఆపుదాం అనుకుని వెళ్ళే టైంకి శారదమ్మ వచ్చి మిథున చేపట్టుకొని తీసుకెళ్ళి, నువ్వు ఎంగేజ్మెంట్ ఆపడానికి లేదు, నువ్వు ఆపాలని చూస్తే నా మీద ఒట్టే, నేను చచ్చినంత ఒట్టే అని చెప్తుంది. ఏంటత్తయ్య మీరు ఏం మాట్లాడుతున్నారు, మీరు అందరు కలిసి ఇదంతా చేస్తున్నారా, నన్ను మోసం చేద్దామని చూస్తున్నారా, నా బ్రతికేంటి అని. వాడు నువ్వంటే అసలు ఇష్టమే లేదని చెప్తున్నాడు, వాడు భాను అంటే ఇష్టం కాబట్టి అసలు నేను దూరం పెట్టాను, నేను భారీగా అంగీకరించడం లేదు, అలాంటప్పుడు ఇంకెందుకమ్మా, ఇదంతా నీ మంచి కోసమేలే అని చెప్తుంది. మరి మేము ఇద్దరం కలవాలని ఎన్నో పూజలు చేయించారు, ఎన్నో వ్రతాలు చేయించారు, మరి దాని మాట ఏమంటారు అత్తయ్య మీరు ఇలా మాట్లాడుతున్నారు అంటే, అవును మీ ఇద్దరు కలవాలి, కలిసి ఉండాలి, సంతోషంగా ఉండాలి నేను కోరుకున్నాను, వాడికి నువ్వంటేనే ఇష్టం లేనప్పుడు నేనేం చేస్తాను, భాను అంటే ఇష్టం అంటున్నాడు, అందుకే పెళ్లి చేసుకొని వాడైనా సంతోషంగా ఉంటాడు కదా, మా కొడుకు గురించి మేము ఆలోచించుకోవాలి కదా అన్నట్టు కొంచెం కఠినంగా మాట్లాడుతుంది. అయితే ఇంకా అత్తయ్య చచ్చిపోతాను అని ఒట్టేసుకుంది కాబట్టి ఇంకా మౌనంగా వచ్చేస్తుంది అనమాట. ఎంగేజ్మెంట్ అయిపోతుంది. అసలు దేవ మిథునని చూసి ఉంగరం తొడగకుండా ఆగిపోతాడు కదా అనుకుంటే ఉంగరం తొడిగేసిండు చక్కగా. ఈ భాను ఏమో హ్యాపీ అనమాట. ఇక మిథునేమో ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అయితే చూసామా అసలు నీ మీద ఇష్టం లేదు కాబట్టి ఇంకొక పిల్లని మళ్ళీ ఎంగేజ్మెంట్ చేస్తున్నాడు, అసలు వాడికి వాల్యూస్ అంటూ ఏమీ లేవు, బలవంతంగా మెడలో తాళి కట్టేసాడు, ఇప్పుడు మళ్ళీ ఇంకొక అమ్మాయికి చేతికి ఉంగరం దొరికేశాడు, అమ్మాయిని పెళ్లి చేసుకుని రెడీ అయిపోయాడు, ఇంకా అవసరమా నీకు ఇలాంటోడు అన్నట్టు మాట్లాడతారనమాట. అయితే హరివర్ధన్ కూడా నచ్చ చెప్పాలని చూస్తారు, అంటే ఈ త్రిపురను ఈ హరివర్ధను. అయితే మిథున ఏమంటుందంటే సరే మీ ఇష్టము అని. కానీ ఇక్కడ పెద్ద ట్విస్ట్ అవుతుంది నేను అనుకుంటున్నాను అంటే, నా మెడలో తాళ్ళు అయితే నేను తీను, ఇది నాకు శివపార్వతులు ఇచ్చిన వరము, అందుకే నేను తీను, కానీ మీరు పెళ్లి చేస్తానంటే చేసుకుంటాను అన్నట్టు ఏమైనా మిథున చెప్తుంది ఏమంటే, మెడలో తాళిగా ఉండగా ఇంకొక మెడలో తాళి ఉండగా ఇంకొక తాళి పడాలి అంటే ఆదిత్య తాళిని చూసి తాళి కట్టాలంటే అది ధైర్యం చేయలేరు. అందుకనే మెడలో నేను తాళి మాత్రం తీయను, కానీ మీరు చెప్పినట్టే పెళ్లి చేసుకుంటాను, ఆదిత్యని తాళి కట్టమనండి అని అంటుందేమో. మరి ఇంకెలా జరుగుతుందో కదా కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం. అలాగే మిథున పెళ్లికి ఒప్పుకుంది అంటే కారణం ఏమై ఉండొచ్చు, మీరేం గెస్ చేస్తున్నారో కూడా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for supporting, thanks for watching.